చెప్తాను ఇంకా ఇంకా ఏమీ లేదండి ఏ నిర్ణయం తీసుకోలేదు అతి ద్వారా నా అభిప్రాయం చెప్తాను ఓకే ఓకే సార్ ప్రజలకి నేను రెండు చేతులు జోడించి వేడుకుంటుంది ఏంటంటే దయచేసి నా మీద చాలా మంది తప్పుడు ప్రసారాలు చేయడానికి ఉన్నారు అదే మొదటి నుంచి కూడా నా మీద అనేక నిందలు సోషల్ మీడియాలో అనేకమైన దుష్ప్రసారాలు చేస్తున్నారు దయచేసి వాటిని ఏమీ నమ్మవద్దు నేను ఇక్కడ నుంచి ఏదైనా చెప్పాలనుకుంటే స్వయంగా నేనే చెప్తాను ఏం జరిగిన ఏ పార్టీలో జాయిన్ అయినా సరే కానీ నేను మాత్రం మీకు మొదటిసారిగా నేనే తెలియజేస్తాను దయచేసి నేను ప్రస్తుతానికైతే ఏ పార్టీలో కూడా నేను జాయిన్ అవ్వలేదు ఏదైనా ప్రధాన పార్టీలు నన్ను ఆహ్వానించి ఇక్కడ అమలాపురం నుంచి కానీ పోటీలోకి నిలబెడితే నేను తప్పకుండా ప్రధాన పార్టీ నుంచి నిలబెడతాను తప్ప లేదంటే నేను ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను దయచేసి ఈ విషయాన్ని ప్రజలందరూ దృష్టిలో ఉంచుకుని అతి త్వరలో చెప్తాను ఇంకా ఇంకా ఏమీ లేదండి ఏ నిర్ణయం తీసుకోలేదు అతిథర్లో నా అభిప్రాయం చెప్తాను ఓకే సార్ ప్రజలకి నేను రెండు చేతులు జోడించి వేడుకుంటుంది ఏంటంటే దయచేసి నా మీద చాలా మంది తప్పుడు ప్రసారాలు చేయడానికి ఉన్నారు అదే మొదటి నుంచి కూడా నా మీద అనేక నిందలు సోషల్ మీడియాలో అనేకమైన దుష్ప్రసారాలు చేస్తున్నారు దయచేసి వాటిని ఏమీ నమ్మవద్దు నేను ఇక్కడ నుంచి ఏదైనా చెప్పాలనుకుంటే స్వయంగా నేనే చెప్తాను ఏం జరిగిన ఏ పార్టీలో జాయిన్ అయినా సరే కానీ నేను మాత్రం మీకు మొదటిసారిగా నేనే తెలియజేస్తాను దయచేసి నేను ప్రస్తుతానికైతే ఏ పార్టీలో కూడా నేను జాయిన్ అవ్వలేదు ఏదైనా ప్రధాన పార్టీలు నన్ను ఆహ్వానించి ఇక్కడ అమలాపురం నుంచి కానీ పోటీలోకి నిలబెడితే నేను తప్పకుండా ప్రధాన పార్టీ నుంచి నిలబడతానే తప్ప లేదంటే నేను ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను దయచేసి ఈ విషయాన్ని ప్రజలందరూ దృష్టిలో ఉంచుకుని చెప్తాను ఇంకా ఇంకా ఏమీ లేదండి ఏ నిర్ణయం తీసుకోలేదు అతి ద్వారా నా అభిప్రాయం చెప్తాను ఓకే ఓకే సార్ ప్రజలకి నేను రెండు చేతులు జోడించి వేడుకుంటుంది ఏంటంటే దయచేసి నా మీద చాలా మంది తప్పుడు ప్రసారాలు చేయడానికి ఉన్నారు అదే మొదటి నుంచి కూడా నా మీద అనేక నిందలు సోషల్ మీడియాలో అనేకమైన దుష్ప్రసారాలు చేస్తున్నారు దయచేసి వాటిని ఏమీ నమ్మవద్దు నేను ఇక్కడ నుంచి ఏదైనా చెప్పాలనుకుంటే స్వయంగా నేనే చెప్తాను ఏం జరిగిన ఏ పార్టీలో జాయిన్ అయినా సరే కానీ నేను మాత్రం మీకు మొదటిసారిగా నేనే తెలియజేస్తాను దయచేసి నేను ప్రస్తుతానికైతే ఏ పార్టీలో కూడా నేను జాయిన్ అవ్వలేదు ఏదైనా ప్రధాన పార్టీలు నన్ను ఆహ్వానించి ఇక్కడ అమలాపురం నుంచి కానీ పోటీలోకి నిలబెడితే నేను తప్పకుండా ప్రధాన పార్టీ నుంచి నిలబడతాను తప్ప లేదంటే నేను ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను దయచేసి ఈ విషయాన్ని ప్రజలందరూ దృష్టిలో ఉంచుకుని